హాయ్ గైస్, మీకు తెలిసే ఉంటుంది, పహల్గామ్లో 17 మంది ఇండియన్స్ని అయితే చంపారు ఉగ్రవాదులు. చాలా అంటే చాలా బాధపడ్డాం మనం. దానికి మనం ఒక అపోనెంట్గా మనం సింధూర్ని అయితే ఆపరేషన్ అయితే స్టార్ట్ చేసిండు మోడీ. ఇది చాలా సక్సెస్గా రన్ అయింది. 9 స్థావరాల మీద 100 మందిని ఉగ్రవాదులను అయితే చంపారు. వాళ్ళకు మనకు ఒక పెద్ద యుద్ధమే అయింది. పెద్దగా అంటే మనకు పెద్దది కాకపోవచ్చు, కానీ వాళ్ళ దృష్టిలో అది పెద్ద యుద్ధమే. ఎందుకంటే చాలా అంటే చాలా నష్టపోయారు వాళ్ళు. 17 మంది చనిపోవడానికి కారణం మన ఇండియన్సే, మన భారతీయులే. అది మీరు నమ్ముతారా? నేనైతే నమ్మలేదు, కాకపోతే నమ్మాల్సి వచ్చింది. ఇప్పుడు వచ్చిన న్యూస్ మొత్తం అదే. జ్యోతి మల్హోత్రా తను ఒక యూట్యూబర్, తను సమాచారాన్ని అయితే పాకిస్తాన్ ఏజెన్సీకి అయితే ఇస్తుంది. ఇక్కడ నుంచి 14 రోజుల ముందే, పహల్గామ్లో 14 రోజుల ముందే ఇట్లా అటాక్ జరగబోతున్నందుకు మనకైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అయితే వచ్చినాయి. మన వాళ్ళు మిలిటరీ అయితే మిలిటరీ కావచ్చు, ఇటు ఏజెన్సీ వాళ్ళు కావచ్చు, జమ్మూ కాశ్మీర్లో అటు పక్క ప్లేస్లలో, గుట్టలలో, కొండలలో అయితే సెర్చ్ ఆపరేషన్ అయితే స్టార్ట్ చేసారు. అంతా అక్కడిక్కడ అక్కడిక్కడ అంతా దోలాడిరు. దోలాడిన తర్వాత ఎక్కడ కూడా మనకు 14 రోజుల దాకా ఎక్కడ కూడా మనకు ఎట్లాంటి ప్రూఫ్స్ అయితే దొరకలేదు. 14 రోజుల తర్వాత మనమైతే సెర్చ్ ఆపరేషన్ అయితే ఆపేసినాం. ఆపేసిన నెక్స్ట్ రోజే పహల్గామ్లో అయితే ఉగ్రవాదులు వచ్చి 17 మందిని అయితే చంపారు. మన ఇండియా వాళ్ళే పాకిస్తాన్ వాళ్ళకు ఎక్కడెక్కడైతే మిలిటరీ ఎక్కడగా ఉంది, ఎక్కువగా ఉంది, ఎక్కడెక్కడ చెక్ పోస్టులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఈ మిలిటరీ వాళ్ళు సోదాలు చేస్తారు, అన్ని ఇన్ఫర్మేషన్ని పాకిస్తాన్ ఏజెన్సీకి అయితే మనల్ని గుట్టుగా అయితే టెలిగ్రామ్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు అనమాట. అయితే ఆ ఇన్ఫర్మేషన్ కూడా చిన్న ఇన్ఫర్మేషన్కి అయితే 5,000, ఏదన్నా సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటే 10,000 అయితే వీళ్ళైతే తీసుకుంటారు. ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే, ఎప్పుడైనా సరే పాకిస్తాన్కి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద సైంటిస్టులు కావచ్చు, ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారనమాట. అయితే వాళ్ళ మీద ఎప్పుడు నిఘా ఉంటుంది కాబట్టి, వాళ్ళు ఒకవేళ వాళ్ళ మీద నిఘా ఉంటుంది కాబట్టి ఈజీగా ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక ఖచ్చితంగా మన వాళ్ళు అయితే వాళ్ళని అయితే పట్టుకుంటారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే, ఒక యూట్యూబర్, ఒక చెప్పులు కుట్టేవాడు, ఒక స్టూడెంట్, ఒక వాచ్మెన్, ఇట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ మీద ఏం నిఘా పెడతాం? అసలు మనం కళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేము వాళ్ళు ఇన్ఫర్మేషన్ని పాకిస్తాన్కి ఇస్తుర్రు అని చెప్పి. ఈ జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్కి వెళ్దామని చెప్పి తను వీసాకి అయితే అప్లై చేసుకోవడానికి న్యూఢిల్లీలో ఉన్నటువంటి అంబాసిడీకి అయితే వెళ్ళింది. అక్కడైతే ఈ రహీం అనే వ్యక్తి అయితే పరిచయం అయిండు. పాకిస్తాన్కి తను వెళ్ళినప్పుడు అక్కడ కావాల్సినటువంటి వసతులన్నీ ఈ రహీం అనే వ్యక్తి ఇంకో అబ్బాయిని పరిచయం చేపించి అక్కడ ఉండడానికి, తాగడానికి, తినడానికి ఏ లోటు లేకుండా తనకైతే అక్కడైతే అన్ని సదుపాయాలు అయితే చేసిండు. అక్కడ తనతో పాటు అక్కడ ఒకరిని పరిచయం చేయించినాను కదా, తనతో పాటు ఇంకో అబ్బాయి కూడా ఆమెకు పరిచయం అయిండు. అక్కడ ఏం జరిగిందో తెలీదు, మొత్తం మీద అయితే తననైతే వాళ్ళ ఏజెన్సీగా మార్చుకొని మొత్తం మీద అయితే ఇండియాకి అయితే వచ్చారు. అప్పటి నుంచి మన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మన బార్డర్లో ఉన్నటువంటి ఆర్మీలు ఎక్కడెక్కడైతే క్యాంపులు వేసిర్రు, ఎక్కడెక్కడైతుర్రు, అవన్నీ ఇన్ఫర్మేషన్ అన్నీ, ఎక్కడెక్కడ చెక్ పోస్టులు ఉన్నాయి, అవన్నీ ఇన్ఫర్మేషన్ అన్నీ పాకిస్తాన్ ఏజెన్సీకి అయితే ఈమె పంపించడం అయితే జరుగుతుంది. రహీం గురించి ముందే మన వాళ్ళకి తెలిసింది, అంటే ఇట్లా కొన్ని సమాచారాలు ఇట్లా ఇస్తుందని చెప్పి. అయితే తన్ని అప్పుడే పట్టుకుంటే ఇంకా కొంతమంది బయటపడరని చెప్పి తన మీద నిఘా పెట్టి వేరే వాళ్ళని కూడా పట్టుకోవాలని చెప్పి అయితే తన మీద అయితే నిఘా పెట్టారు. దీనిలో భాగంగానే ఈ యూట్యూబర్ అయితే దొరికింది. అలా కాకుండా పంజాబ్లో ఇద్దరు దొరికిర్రు, వాళ్ళు కూడా పాకిస్తాన్కి వెళ్ళొచ్చిర్రంట. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ప్రతి ఇన్ఫర్మేషన్కి 5,000 రూపాయలు అయితే తీసుకుంటారు. అలాగే ఒక సెక్యూరిటీ గార్డు యూట్యూబ్, ఫేస్బుక్లోనూ యూట్యూబ్లోనూ పరిచయం అయితే అన్ని ఇన్ఫర్మేషన్ మొత్తం గుట్టుగా అయితే తనకైతే ఆన్లైన్లో అయితే సమాచారాన్ని అయితే ఇస్తుండంట. ఒక స్టూడెంట్ కూడా ఉండు, 24 ఏళ్ళ స్టూడెంట్ కూడా ఉండు. అసలు ఒక రహీంని పట్టుకుంటేనే ఇంతమంది వస్తే ఇటువంటి రహీంలు ఇంకెంతమంది ఉండొచ్చు. చాలా అంటే చాలా బాధ నిజంగా. ఒక 5,000కు 10,000కు మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని వాళ్ళకిచ్చి మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రాణాల్ని పోగొట్టిన వీళ్ళనైతే నిజంగా క్షమించొద్దు. ఒకప్పుడు స్వతంత్రం రాకముందు వేశ్యలు అనే వాళ్ళు తెలుసు కదా, ఒక సినిమా కూడా వచ్చింది దీని మీద. వేశ్యలు తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి వాళ్ళకి ఇష్టమున్నా లేకపోయినా ఒకరి పక్కలకి వెళ్ళి మరి ఆ పైసలతోని వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ అత్తమామని, వాళ్ళ హస్బెండ్ని, వాళ్ళ ఫ్యామిలీని అయితే రన్ చేసేవాళ్ళు. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వీళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా వీక్కి 1 టైము లేకపోతే మంత్లీ 2 టైమ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి మనకు ఎవరైతే స్వతంత్ర సమర యోధులురో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేవాళ్ళు. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇది జరగబోతుంది, వీళ్ళని అరెస్ట్ చేయబోతున్నారు, ఇట్లా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేవాళ్ళు. నిజంగా వాళ్ళకున్నంత బుద్ధి వీళ్ళకి లేదు. నిజంగా వీళ్ళు చదువుకుర్రు, ఇంకా యూట్యూబర్ అయితే ఈమె యూట్యూబ్లో వచ్చే వ్యూస్ మన ఇండియా కన్నా పాకిస్తాన్ నుంచి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయంట. అది కూడా పెద్ద గట్టి కారణంగా తను ఎప్పుడైతే తను అనుమానం వచ్చిన తర్వాత తన ఇన్స్టాగ్రామ్ కావచ్చు, తన ఫేస్బుక్, తన యూట్యూబ్ అన్నీ చెక్ చేస్తే అన్నీ బయటపడ్డాయి. ఎక్కువ కాంటాక్ట్స్ అయితే పాకిస్తాన్ నుంచే ఉన్నాయని, తన యూట్యూబ్లో పుట్టిన పోస్ట్ కూడా ఎక్కువ వ్యూస్ పాకిస్తాన్ నుంచే వస్తున్నాయని తను ఒక పోస్ట్ అయితే చేసింది యూట్యూబ్లో. అయితే చాలా వరకు తన యూట్యూబ్లో పాకిస్తాన్ని పొగుడుతూ ఒకసారి నా పాకిస్తాన్కి వెళ్ళాలని, అక్కడ వీసాలు తీసుకొని ఒకసారి విజిట్ చేయాలని చెప్పి తనైతే ప్రమోట్ చేసింది. ఇలా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఒక పార్ట్ మాత్రమే. ఈమెకు ఇంకో పని కూడా అప్పచెప్పారు. అది కూడా ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో కావచ్చు, తను ఉన్న ప్రదేశంలో కావచ్చు, పాకిస్తాన్ మీద సానుభూతి, పాకిస్తాన్ మీద ప్రేమ కలిగించేలా చేయడమే ఈమె పని అనమాట. అందుకే యూట్యూబ్లో కూడా ఈమె కొన్ని వీడియోలు ఎట్లుంటాయంటే అసలుకు పాకిస్తాన్ అనేది గ్రేట్, ఒకసారి వెళ్ళాలి, అసలు భజనే భజన, డబ్బులే డబ్బులు. అన్ని వీడియోలు చూడలేదు, కాకపోతే కొన్ని తమ్మునేలు చూసినా తను ఏంటంటే పాకిస్తాన్ గురించి చాలా అంటే చాలా గొప్ప చెప్పుకుందామే. నిజంగా ఇలాంటి వాళ్ళని అయితే క్షమించొద్దు. ఇప్పుడు పాకిస్తాన్కి మనకు యుద్ధం జరిగింది కాబట్టి మన ఇన్ఫర్మేషన్ని అక్కడ అయితే ఇచ్చింది కాబట్టి తనకు చెప్పలేం, జీవిత ఖైదు కూడా పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మామూలుగా అసలు జీవిత ఖైదు పడదు, కాకపోతే ఏంటంటే యుద్ధ సమయంలో ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా పడే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ రహీం అనే వ్యక్తి ఎవరైతే వీళ్ళని రెడీ చేసుకున్న టీంని, ఆ రహీం అనే వ్యక్తికి అయితే మనోళ్ళైతే అరెస్ట్ చేయలేరు, తనకు శిక్ష అయితే వేయలేరు. కాకపోతే ఏంటంటే ఇక ఇండియాకు సంబంధం లేదన్నట్టు మనమైతే వాళ్ళకు పాకిస్తాన్కి అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇక అప్పుడేదో ఏదో రూల్స్ పెట్టిరంట, ఉంటాయి కదా వాళ్ళకు, ఏమంటారు దాన్ని, నాకు వీటి పేర్లు వస్తలేవు, కానీ దానికైతే కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, దానివల్ల తనైతే ఏం చేయలేకపోయారు. తనైతే దేశద్రోహం చేసినా కూడా తను పాకిస్తాన్కి అయితే పంపించడం జరిగింది. నిజంగా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఇంకా అయితే తెలియదు, తలుచుకుంటేనే భయం అవుతుంది. అసలు ఆపరేషన్ సింధూర్ అనేది పాకిస్తాన్ వాళ్ళ గురించి స్టార్ట్ చేశారు కదా, మన ఇండియాలో కూడా ఏదన్నా ఒక ఆపరేషన్ని ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి. ఇట్లాంటి వాళ్ళని ఏర్పడేస్తేనే మన భారతదేశం బాగుపడుతుంది. లేకపోతే ఎప్పుడు ఉగ్రవాదులు వస్తూనే ఉంటారు, చంపుతూనే ఉంటారు. ఇప్పటికి కూడా ఎవరైనా అనుమానం వచ్చినట్టు కనబడితే మాత్రం ప్లీజ్ పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఒక పాకిస్తానీ అమ్మాయి ఇండియన్ ఆర్మీని అయితే చాలా అంటే చాలా ఘోరంగా అయితే ఏమంటారు, హేళన చేస్తుంది చాలా ఘోరంగా. అయితే మీకు ఇక్కడ ఛానల్ పేరు పెడుతున్నా, ఒకసారి చూడండి. తను గొర్రెని పట్టుకొని మేకల్ని పట్టుకొని ఉంటుంది, మొత్తం మేకల్ని గొర్రెల్ని కోస్తుంటుంది. మన ఇండియా ఆర్మీని ఎట్లా తిట్టిందంటే కొన్ని వీడియోలు అయితే మీకు ఒక వీడియో చెప్తా. ఫస్ట్ నుంచి సెకండ్ వీడియో, ఇప్పుడైతే తను పోస్ట్ చేసిన సెకండ్ వీడియో అనమాట. ఒక కుందేలుని కాలుతోని, చేత్తోని కాకుండా కాలుతో నిరుముతుంది. అయితే ఆ కుందేలు దగ్గర పేరు వచ్చేసి ఇండియన్ సోల్జర్స్ అని పెట్టింది. నిజంగా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. ఇది యూట్యూబ్ ఛానల్ అనమాట, మీరు రిపోర్ట్ కొట్టొచ్చు. ప్లీజ్ కొంచెం ఆ వీడియోని చూసి ఏం చేయాలో అది చేయండి ప్లీజ్. నాకు ఒక అమ్మాయి అయితే మెసేజ్ చేసింది, అన్నా ఇట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అని చెప్పి. నేను ఆ ఛానల్ ఓపెన్ చేసి చూస్తే మాత్రం ఇట్లా ఇదవుతుంది. ప్లీజ్ కొంచెం మన ఇండియన్ ఆర్మీని చీప్గా తీసినందుకు ఖచ్చితంగా తనకు తగిన సాక్ష్యం జరగాలి. జై హింద్.